హాయ్ అండి, నేను ఈరోజు మన ఛానల్లో వెరైటీగా స్వీటు పూరీ చేస్తానండి. ఎలా చేస్తానో చూడండి, చూద్దాము. ఇప్పుడు ఒక కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నా. ఈ గోధుమ పిండిని ఇప్పుడు కలుపుకుందాము. ఈ పిండిని ఇందులో పోసుకొని అయితే కలుపుకుందాము. ఈ ఒక కప్పు పిండి తీసుకున్నా. కొంచెం ఇందులో నూనె వేసుకుందాము. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే కలుపుకుందాము. ఈ నూనె ఎందుకు వేసిందంటే చేతులకు అంటదు పిండి. మనం పూరి పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని ఇట్లా సేమ్ పూరి పిండిలాగానే కలుపుకోవాలి. ఇట్లా ఇది ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఫస్ట్ కొంచెము నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి వేయించుకుందాము. ఇది ఎండు కొబ్బరి పొడి. ఇది కొంచెం దోరగా వేంపుకోవాలి. ఈ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి దోరగా. ఇట్లా వేగితే సరిపోద్ది. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నా కదా, ఇప్పుడు హాఫ్ కప్పు బెల్లము తీసుకున్నా. హాఫ్ కప్పు బెల్లానికి హాఫ్ కప్పు కన్నా కొన్ని ఎక్కువ వాటర్ తీసుకున్నా. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగేదాకా కలుపుకోవాలి. కొంచెము సన్నగా తీగలాగా పాకం వచ్చేటట్టు చూసుకోవాలి. బెల్లం కరిగినాక ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకుందాము. ఇంకా కొద్దిసేపు కావాలి. ఇట్లా ఉడికినప్పుడే ఇది పాకం వస్తుంది. ఇట్లా ఇప్పుడు ఇట్లా వస్తే సరిపోద్ది. తీగలాగా పాకము చాలు. ఇట్లా వస్తే ఇప్పుడు ఇది పక్కకు తీసుకుందాము. ఇప్పుడు నేను పూరి ఎత్తానండి. పూరి ప్లేస్ మీదనైనా చేసుకోవచ్చు, మన పీట మీదనైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ పూరి ప్లేస్ మీద చేస్తా. ఇప్పుడు పూరి కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు నేను పిసుకున్నా కదా పిండి, ఈ పిసికిన పిండిని అయితే ఇట్లా చిన్న చిన్నగా పూరి మందము ఇట్లా ముద్దలు అయితే చేసి పెట్టిన. ఇప్పుడైతే పూరి చేస్తా. సేమ్ మన పూరి చేసుకున్నట్టే చేసుకోవాలి. కొంచెం మందం చేసుకోవాలి. చేసుకొని కొంచెము ఇది మెత్తగా కాకుండా గట్టిగా తీసుకోవాలి.
ఆయిల్ వేడెక్కలేదు. రెండు సైడ్లు కూడా తిప్పేసుకొని ఇవి కొంచెము దోరగా తీసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. దోరగా అంటే ఇట్లా ఈ కలర్ తీసుకోవాలి. అన్నీ ఈ కలర్ వచ్చేదాకా ఇది ఇట్లా ఇట్లా కాల్చుకోవాలి. అన్నీ కూడా ఇదే కలర్గా తీసుకోవాలి. చూసారు కదా, అన్ని పూరి కూడా ఈ కలర్ వచ్చేదాకా చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చేసి పెట్టుకొని ఈ బెల్లం పాకం ఉంది కదా, ఇది కొంచెం వేడి చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేడి గోరువెచ్చగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటొకటి ఇట్లా వేసుకొని ఇట్లా ముంచుకోవాలి. రెండు సైడ్లు తడిచేటట్టు వేసుకోవాలి. ఇట్లా ఇట్లా రెండు సైడ్లు తడిచేటట్టు ఇందులో వేసుకోవాలి. ఇది పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు చాలాసేపు ఉంటే మెత్తబడిపోతాయి. అన్నీ కూడా ఇట్లనే వేసుకోవాలి ఈ పాకంలో. మనం పిండి తయారు చేసుకొని అరిసెలు చేసుకోవడం ఏం అవసరం లేదండి. ఇట్లా చేసుకుంటే సేమ్ అరిసెలు లాగానే ఉంటాయి.
చాలాసేపు ఉంచుకోవద్దు, మెత్తగా అయిపోతుంది. అన్నీ ఇంతే ఇట్లా వేసుకోవాలి. రెండు సైడ్లు ఇట్లా తిప్పేసుకోవాలి, తీసుకోవాలి, అంతే. తీసుకోవాలి ఇట్లా. మనం ఇప్పుడు ఈ పూరిని ఏం చేయాలంటే, ఫస్ట్ మనము నెయ్యి వేసి కొంచెము కొబ్బరి ఎంపుకున్నాం కదా, ఈ కొబ్బరి ఇట్లా ఒక్క సైడ్ పెట్టుకోవాలి, ఇట్లా వేసుకోవాలి. ఒక్క సైడు వేసుకొని మనము ఇట్లా మలుసుకోవాలి. చూస్తే పూరి, చేస్తే పూరి, చూస్తే కరియ. చూసారు కదా ఎట్లుందో. ఇట్లా చేసుకొని పెట్టుకోవాలి అన్నీ. అన్నీ కూడా ఇట్లనే చేసుకోవాలి. ఒక్క సైడ్ పెట్టుకోవాలి ఇట్లా కొబ్బరి. ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, నేను కొంచెమే పెట్టిన, ఎందుకంటే కొబ్బరి ఎక్కువ ఎందుకు అన్నట్టుగా అట్లా కొంచెం పెట్టిన. ఇట్లా అన్నీ కూడా ఇట్లా చేసుకోవచ్చు. సేమ్ కరియలాగానే ఉంటుంది. మా తెలంగాణలో అయితే మేము కరియలు అంటాము, కొంతమంది కరియకాయలు అంటారు, ఏదో ఏదో అంటారు, కానీ మేమైతే కరియలు అంటాము. ఇట్లా చేసుకుంటే అన్నీ కూడా ఇట్లా చేసుకోవాలి. చూసారు కదండి, నేను గోధుమ పిండితో పూరి చేసి వెరైటీగా స్వీట్ చేస్తానని చెప్పిన కదా, ఇదే అండి నేను చేస్తానన్నది. అయిపోయింది చేయడం అయితే. నేను చేసిన వంట కనుక నచ్చితే ఒక లైక్ చేసి, మీ అందరికీ నచ్చింది అనుకుంటా, ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వంటలు చేస్తూనే ఉంటా, చూడండి. మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో అయిపోయేదాకానైతే చూడండి.
ఇదైతే ఎవరైనా తినొచ్చండి. ఎందుకంటే పిల్లలైనా ఏజీ వాళ్ళైనా అందరు ఎవరైనా తినొచ్చు. మెత్తగా ఉంటాయి కాబట్టి టేస్ట్గా కమ్మగా తీయగా ఉంటాయండి. అరిసెలలాగా కర్జలలాగా రెండిటిలాగా కూడా ఉంటాయి. అందుకే నేనైతే ఇట్లా చేసిన. నా వంట కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ కలుద్దాము వంటతో.